Hi, నమస్తే, welcome to Red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని సీనియర్ జర్నలిస్ట్ Bharadwaj గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
Sir, AP deputy CM Pawan Kalyan గారు, ఈయన పైన ఇప్పటి వరకు చాలా ఆరోపణలు ఉన్నాయి. ఏంటంటే మనం వినే ఉన్నాం, ఆయన ఏమంటారు వీకెండ్ పాలిటిక్స్ చేస్తారు, సినిమాలు, పార్ట్ టైం పాలిటిక్స్, ఇవన్నీ కూడా మనం వింటూనే ఉన్నాం. అటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా ఇతర ఎమ్మెల్యేలు చాలా మంది కూడా ఇలాంటి వ్యాఖ్యలు ఇచ్చారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న వార్త ఏంటంటే, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన విజయ్ కుమార్ గారు ఆయన కొన్ని ఆరోపణలు చేశారు. అదేంటంటే ఈయన తన సొంత లాభాల కోసం పనిచేస్తున్నారు, ఒక అధికారంలో ఉండి, అధికార పార్టీలో ఉండి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు అని ఆయన మీద కేసు కూడా వేశారు. మరి దీని గురించి కొంచెం క్లుప్తంగా వివరిస్తారా?
అంటే ఇక్కడ విషయం ఏం లేదు, ఆయన మంత్రిగా ఉన్నారు ఆ క్యాబినెట్లో. అంటే ఈ రేట్లు పెంపుదల వ్యవహారానికి సంబంధించి, టికెట్ల రేట్లు పెంపుదలకి సంబంధించి ఆయన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పంపించాడు ఫైల్. ఎవరు? Pawan Kalyan. అంటే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కూడా జనసేనకు చెందినటువంటి వ్యక్తే. ఏపీలో సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు, ఆయన పాత జర్నలిస్టు, ప్రస్తుతం జనసేన నాయకుడు, మంత్రి. ఆయన టేబుల్ మీదకి వెళ్ళాలి. అది ఆయన టేబుల్ మీదకి వెడితే జనసేన నిర్ణయం తీసుకున్నట్టు అవుతుంది కాబట్టి అలా కాకుండా సీఎం గారి దగ్గరికి పంపించాడు ఆయన. పంపిస్తే సీఎం ఓకే చెప్పి పంపించాడు, అది జీవో ఇచ్చారు. రేట్ల పెంపుకు సంబంధించిన గొడవ. అంటే తను ప్రపోజ్ చేస్తే సీఎం కాదనడు అనేటువంటి కాన్ఫిడెన్స్తో ఈయన పంపించాడు. అంటే ధరలు పెంచుకోవటం అనేది ఈయన ప్రోగ్రాం. అంటే ఈయన కోసం ధరలు పెంచింది ప్రభుత్వం, ప్రభుత్వం తన కోసం ధరలు పెంచేలాగా చేసుకున్నాడు Pawan Kalyan అనేది ఆయన ఎస్టాబ్లిష్ చేసినటువంటి కేసు. అంటే తన అధికారాన్ని దుర్వినియోగం చేశాడు, తనకున్నటువంటి అధికారాన్ని, తనకున్నటువంటి స్థాయిని దుర్వినియోగపరుచుకుని స్వప్రయోజనం కోసం, తన ప్రయోజనం కోసం అని చెప్పాడు ఆయన. అంటే తన ప్రయోజనం అంటే ఆ సినిమాకి డబ్బులు వస్తే ఆ డబ్బుల్లో తనకు కూడా డబ్బులు వస్తాయి కాబట్టి ఆయన ఆ పని చేశాడు అనేది ప్రధానమైనటువంటి ఎలిగేషన్. ఏది ఆయన రైజ్ చేసినటువంటి, మీరు చెప్పినటువంటి ఆ కాంగ్రెస్ విజయ్ కుమార్ రైజ్ చేసినటువంటి ఇష్యూ అది.
ఎస్.
అయితే ఇక్కడే ఇంకొక ప్రాబ్లం ఉంది. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే Pawan Kalyan నేరుగా టికెట్ల రేట్లు పెంచి సినిమాని రిలీజ్ చేసిన తర్వాత ఆయన అభిమానులే కొనుక్కున్నారు ఆ టికెట్లన్నీ. అంటే ఆ రోజు ప్రీమియర్ షోస్కి వెళ్ళిందంతా ఆయన అభిమానులే, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అలాగే కర్ణాటకలో కూడా. ఈ ప్రీమియర్స్కి 700 రూపాయలు పెట్టి టికెట్లు కొనుక్కున్నటువంటి వాళ్ళందరూ సినిమా చూసి చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఈ కంటెంట్కి 700 పెట్టాం మనమని బాధపడ్డారు.
అంటే 100 రూపాయలు విలువ చేయనటువంటి కంటెంట్ మీద 700 రూపాయలు పెట్టాం మనం అనేటువంటి ఒక బాధకి వాళ్ళని గురి చేసినందుకు గాను ఇంకో కేసు పెట్టాలి అనేది కూడా ఒక ప్రతిపాదన వచ్చింది ఆ డిస్కషన్స్ మధ్య. సో అదొక కేసు, అది కూడా ఉంది దీనిలో, ఈ బంచ్లో. టోటల్గా ఆయన సినిమా చేయటం పట్ల ఎవరికీ అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో సీఎం స్థాయి మనుషులే సినిమాలో నటించినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఎన్టీ రామారావు గారు విశ్వామిత్ర సినిమాలో నటించేటప్పుడు ఆయన సీఎంగానే ఉన్నాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఆయన జాతీయ రాజకీయాల్లో పాల్గొంటూ ఇక్కడ సినిమా షూటింగ్లో ఉండేవాడు. నేషనల్ ఫ్రంట్ నాయకులు విపి సింగ్ లాంటి వాడు సెట్కి వెళ్ళి ఆయనతో మాట్లాడేవాడు. ఆయన విశ్వామిత్ర గెటప్లో విపి సింగ్తో మాట్లాడేవాడు. ఆ ఫొటోస్ వచ్చేవి బయటకి మీడియాలోకి. అలాగే సెక్రటేరియట్ నుంచి వచ్చిన ఫైల్స్ని ఆయన సినిమా సెట్లో సంతకాలు పెట్టేవాడు ఎన్టీఆర్. కాబట్టి సినిమాలో ఒక పదవిలో ఉన్నటువంటి పొలిటీషియన్ నటించకూడదు అనేది ఏం లేదు, నటించవచ్చు, అది తప్పు పట్టాల్సిన అవసరం లేదు. రెండోది, Pawan Kalyan మొదటి నుంచి ఒక మాట చెప్పుకుంటున్నాడు, నాకు ఉన్నటువంటి ఏకైక ఆదాయ వనరు సినిమానే, కాబట్టి నేను పార్టీ నడుపుకోవాలన్నా లేకపోతే నా ఇంట్లో పొయ్యి వెలగాలన్నా సినిమా నుంచి డబ్బులు రాకపోతే కష్టం అని చెప్పాడు ఆయన. అంటే నాకు సినిమా రెమ్యూనరేషన్స్తోనే నేను ఇల్లు గడుపుకోవాలి, పార్టీని గడుపుకోవాలి, పార్టీని నడుపుకోవాలి అని చెప్పాడు ఆయన. అందుకోసం ఆయన సినిమాలో నటించడం తప్పేం కాదు. కాకపోతే తన సినిమాకి ప్రయోజనం చేకూరేలాగా తన అధికారాన్ని వినియోగించి పని చేయటం అనేది తప్పే అవుతుంది. అందుకని ఆయన సినిమాలో నటించటాన్ని తప్పు పట్టడం కరెక్ట్ కాదు. ఆయన సినిమాలో నటించుకోవచ్చు, తప్పేం లేదు. కాకపోతే ఆ సినిమాకి ప్రయోజనం కలిగేలాగా తన అధికారాన్ని దుర్వినియోగపరిస్తే అది ఖచ్చితంగా నేరమే అవుతుంది. ఇప్పుడు ఆయన వేసినటువంటి కేసుల్లో, విజయ్ కుమార్ వేసినటువంటి కేసుల్లో ప్రాపర్ ఎవిడెన్స్ కనుక వీళ్ళు ప్రొడ్యూస్ చేయగలిగితే అది కోర్టు సీరియస్గా పట్టించుకునే అవకాశం ఉంది, మందలించే ఛాన్స్ ఉంది. అంటే ఇది మొదటి తప్పు కింద మందలించి వదిలేస్తుంది కోర్టు అనే అనుకుంటున్నాను నేను. అంత పెద్ద సీరియస్గా ఆయనకి ఏదో శిక్షలు వేసే పరిస్థితి ఉంటుందని నేనైతే అనుకోవడం లేదు. సో Pawan Kalyan చేయవలసిన పని, అంతకంటే ఇంకొక క్రైమ్ ఉంది, ఇంకొక కేసు పెట్టుకోవచ్చు ఆయన మీద. ఆయన ఈ సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడాడు ఆయన.
ఏంటి సార్?
పోస్ట్ రిలీజ్ అంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా ఒక మీటింగ్లో మాట్లాడారు. అది సక్సెస్ మీట్ అనుకుని పెట్టారు వాళ్ళు. సినిమా ఫ్లాప్ అయింది. సినిమా ఫ్లాప్ అయిన తర్వాత పెట్టిన మీటింగ్ కాబట్టి ఫ్లాప్ మీటింగ్ అనకూడదు, సక్సెస్ మీట్ అనే అందాం.
ఆ మీట్లో మాట్లాడుతూ నా గురించి, మన పార్టీ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఎవరు పడితే వాళ్ళు. అలాంటి వాళ్ళని నేను సరే ఏదో వదిలేస్తున్నాను, మీరు సినిమా మీరు ఎంజాయ్ చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తారా లేకపోతే వాళ్ళకి బుద్ధి చెప్తారా, కొట్టండి ఏం పర్లేదు అని చెప్పాడు ఆయన. కొట్టండి ఏం పర్లేదు అని ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి తన అభిమానుల్ని రెచ్చగొట్టడం అనేది సబబా అనే యాంగిల్లో ఒక కేసు పెట్టచ్చు. సీరియస్గా పెడితే అది కోర్టు పట్టించుకునే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి కేసు కూడా జోడించి పెట్టేస్తే ఫర్దర్గా కోర్టు ఎలా డిసైడ్ చేస్తుంది, ఆయన ప్రథమ తప్పిదం కింద పిలిచి మందలించి వదిలేసినా చాలు, ఒక మందలింపు జరగాలి.